జై. రాముడి చేతిలోంచి తప్పుకోగలనని అనుకుంటున్నావేమో, రాముడు ఎవరినైనా చంపేస్తానని అన్నాడా? బ్రహ్మా స్వయంభూశ్చతురాననోవా ఇంద్రో సురేంద్రో సురనాయకోవా రుద్రో త్రినేత్ర త్రిపురాంతకోవా త్రాతం నశక్త ఇది రామవధ్యం. మూడేసి మాటలు వేసి విశేషణాలు చెప్పారు. బ్రహ్మా స్వయంభూశ్చతురాననోవా, చతుర్ముఖ బ్రహ్మ కావచ్చు, స్వయంభూ కావచ్చు, నాలుగు ముఖాలున్నవాడు కావచ్చు, రాముడు చంపేస్తానంటే ఇక ఎదురెళ్ళాడు. ఇంద్రో సురేంద్రో సురనాయకోవా, ఇంద్రుడు కావచ్చు, సురేంద్రుడు కావచ్చు, లేకపోతే దేవతలకు నాయకుడు కావచ్చు, అడ్డు రాడు రాముడి విషయంలో. అలాగే రుద్రో త్రినేత్ర త్రిపురాంతకోవా, రేపు నాకు చెప్పలేదంటాడు, చెప్పడానికి వచ్చారు కదా మాట. రేపొద్దున్న రుద్రుడు, త్రిపురాంతకుడు, త్రయంబకుడు, పరమశివుడు అడ్డుపడతాడనుకుంటున్నావేమో, శివకేశవులు అభేదం. ఆ శివుడే రాముడిగా ఉన్నాడు, రాముడే శివుడిగా ఉన్నాడు, కాబట్టి శివుడు అడ్డుపడడు. త్రాతున్న శక్త ఇది రామవధ్యం. రాముడు చంపుతానన్న వాణ్ణి రక్షించడం ఈ లోకంలో ఎవరికీ సాధ్యం కాదని తెలుసుకో రావణ. మర్యాద తెలుసుకుని బ్రతికావా బ్రతికిపోతావు. సీతమ్మని తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్నటువంటి రామచంద్రమూర్తికి సమర్పించి కృతకృత్యుడవయ్యావా జీవితం ఉంది. లేదా నీ సర్వ సైన్యములతో పుత్ర మిత్ర కళత్రాదులతో మడిసిపోతావు. ఏది కావాలో ఎంచుకో. భాస్కర రామాయణంలో భాస్కరుడు అంటాడు, ఒక్కసారి రామచంద్రమూర్తి కాని ఆగ్రహం చెంది యుద్ధానికి లంకాపట్టణానికి వచ్చేశారా, ఆయన వెనక లక్ష్మణస్వామి కూడా వచ్చేశాడా, మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు వజ్ర గర్భాండము నిండ రామ వసుధాదిపుడేశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంఠ కణకంఠ పురాంతక శైలచాల నొద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. ఆ రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వచ్చి బంగారు ధనస్సు చేతిలో పట్టుకుని వింటినారిని ఒక్కసారి సారించి బంగారు బాణములను అక్షయబాణ తూణీరంలోంచి సంధించి రామనామాంకితమైన బాణములను విడిచిపెడితే లంకాపట్టణమంతా అగ్నిహోత్రంతో మెరుపులతో వచ్చి బాణాలు పడిపోతే ఆ రోజున రావణా నిన్ను రక్షించగలిగిన వాడు ఉండడు. నా అంత వాణ్ణి నేనంటున్నావు. చరణాగ్రమన నీ భుజాదర్పమడచిన ధూర్జటి విలులీల త్రుంచివైచే వాలపాశంబున పడి నిన్ను కట్టిన వాలినొక్కమ్మున కులవేసే అని నిన్ను జరగొన్న అర్జును పొరిగొన్న పరశురాముని ఆజి భంగపరచే కడిమియొక్కట ఖరదూషణాదుల పదునాలుగు వేవుర బరిసమరే అమ్మహాధనుర్ధరునకిగ్గాచరించి హరిహర బ్రహ్మ శక్రాదులైన అతని భయత నిర్ఘాత సంఘాత పాత శాత బాణ ఘాత హతులు కాక బ్రతుకగలరే. ఏమనుకుంటున్నావు రామచంద్రమూర్తి అంటే? చరణాగ్రమున నీ భుజాదర్పమడచిన ధూర్జటి విలు లీల త్రుంచివైచే. ఒకానొకనాడు కైలాస పర్వతాన్ని కదిపేస్తాను, పార్వతీ పరమేశ్వరుడు ఏకాంత విహారంలో ఉండి నా విమానం ఆపారని నువ్వు ఇరవై చేతులు కైలాస పర్వతం కింద పెట్టి కదిపే ప్రయత్నం చేస్తే ఎవడు రా నీచుడు పర్వతాన్ని కదుపుతున్నాడని కాలి బొటన వేలుతో నొక్కాడు.
ఇరవై చేతులు దాని కింద ఉండిపోతే నువ్వు కొన్ని సంవత్సరముల పాటు ఘన జటా చెప్తూ సామగానం చేశావు పరమశివుడి మీద. నువ్వు చేసినటువంటి రవానికి నీ ఏడుపు మూడు లోకాలు తల్లడిల్లిపోయింది. రావణా అని పిలిచి శివుడు బొటనవేలు ఎత్తాడు. బొటనవేలుతో తొక్కితే ఏడిచావు పరమశివుడు తొక్కినందుకు. అటువంటి పరమశివుడి ధనస్సుని హేళగా విరిచినటువంటి వాడు రామచంద్రమూర్తి. రాముడితో నిలబడగలవా? చరణాగ్రమన నీ భుజాదర్పమడిచిన ధూర్జటి విలులీల త్రుంచివైచే వాలపాశంబున పడి నిన్ను కట్టిన వాలినొక్కమ్మున కులవేసే. ఒక రోజున వాలి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి నాలుగు సముద్రాల దగ్గర అర్ఘ్యం ఇచ్చేవాడు. ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి అర్ఘ్యం ఇస్తుంటే వెనక నుంచి వెళ్ళి నువ్వు ఏదో ఇబ్బంది పెట్టావు, ఎవడు రా పది తలల పురుగు ఇబ్బంది పెడుతున్నాడని తోకతో చుట్టి వాలి ఆయన సంధ్యావందనం చేసుకుంటున్నంతసేపు సముద్ర జలాల్లో నిన్ను ముంచాడు. ఊపిరి కోసం నువ్వు కొట్టుకుంటూ ఉంటే తోకతో పైకెత్తేవాడు, మళ్ళీ ఊపిరి అందగానే మళ్ళీ నీళ్లలో ముంచేవాడు. ఇలా నాలుగు సముద్రాల్లో ముంచి సంధ్యావందనం అయిపోయిన తర్వాత ఇంటికి పట్టుకెళ్ళి అంతఃపురంలో కింద పారేసి భార్యని పిలిచి తాగడానికి పాలిమ్మని పది తలల పురుగా ఎవరురా నువ్వు అని అడిగాడు నిన్ను. అలా నిన్ను నాలుగు సముద్రాల్లో ముంచి ఎత్తి తీసుకెళ్లినటువంటి వాలిని ఒక్క బాణంతో కొట్టినవాడు రామచంద్రమూర్తి. కాబట్టి వాలినొక్కమ్మున కులవేసి అని నిన్ను జరగొన్న అర్జుని పురిగొన్న పరశురాముని ఆజి భంగపరచి. ఒకానొకప్పుడు నర్మదా నదీ తీరంలో శివలింగాన్ని పెట్టి అభిషేకం చేస్తున్నాడు రావణాసురుడు. పుష్పాలతో పూజ చేస్తున్నాడు. కింద నదీ ప్రవాహానికి కింద కార్తవీర్యార్జునుడు తన యొక్క భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు. ఎవరో ఒక భార్య అడిగింది, నీ వేయి చేతులతో ప్రవాహాన్ని ఆపగలవా అంది. ఆపేస్తానని వెయ్యి చేతులు అడ్డుపెట్టి ప్రవాహాన్ని ఆపాడు. ఆ ప్రవాహం వెనక్కి పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఆ సైకతలింగాన్ని అక్కడ పెట్టి ధ్యానంలో ఉన్నాడు శివుడు. ఆ ప్రవాహం ఒడ్డు దాటి వచ్చి శివలింగాన్ని తనలో కలిపేసుకుంది. కలిపేసుకుని పువ్వులు నీటి మీద తేలిపోయాయి. రావణాసురుడికి ఆగ్రహం వచ్చి తన యొక్క మంత్రుల్ని పిలిచి సుఖసారుణుల్ని ప్రవాహానికి కింద ఎవడున్నాడో చూసి రమ్మన్నారు. కార్తవీర్యార్జునుడు ఉన్నాడన్నారు. రావణాసురుడు వెళ్ళి కార్తవీర్యార్జునుడితో కలియబడ్డాడు. అప్పటికాయన విపరీతంగా మద్యం తాగి మదోన్మత్తుడై ఉన్నాడు. అంత మద్యం తాగి తూలుతూ మదోన్మత్తుడై ఉన్నవాడు అవలీలగా రావణాసురుణ్ణి ఓడించి తీసుకెళ్లి కారాగారంలో పారేశాడు. పారేస్తే ఆ రోజున పులస్త్య బ్రహ్మ వెళ్ళి, తాతగారు వెళ్ళి కార్తవీర్యార్జునుడికి చెప్పి విడిపించారు రావణాసురుణ్ణి. అలా నిన్ను ఓడించినటువంటి వాడు కార్తవీర్యార్జునుడు. ఆ కార్తవీర్యార్జునుడి వేయి చేతులు తన గండ్రగొడ్డలితో తరిగేసిన వాడు పరశురాముడు. పరశురాముడి చేతి విష్ణు చాపం అందుకున్నవాడు రామచంద్రమూర్తి. అటువంటి రాముడితో నువ్వు యుద్ధం చేస్తావా అని నిన్ను జరగొన్న అర్జుని పెరుగొన్న పరశురాముని యాజి భంగపరచే కడిమియ్యొక్కట ఖరదూషణాదుల పదునాలుగు వేవుర బరిసమరే. పద్నాలుగు వేల మంది ఖరదూషణాదులున్న రాక్షసుల్ని అరణ్యంలో మోహరించావు. రాముడొక్కడే లక్ష్మణస్వామిని పిలిచి ఇంకొక్క మాట మాట్లాడుకు నా మీద ఒట్టన్నాడు. అన్నయ్య నేను వస్తా నేను వస్తా అంటాడేమోనని సీతమ్మని తీసుకుని పర్వత గుహలోకి వెళ్ళిపోయి ఇవాళ చూడు రాముడి యుద్ధం ఏమిటో అన్నాడు. పద్నాలుగు వేల మంది ఎదురు నిలబడ్డారు.
ఎప్పుడు బాణం తీశాడో, ఎప్పుడు సంధించాడో, ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు. గంటా నలభై ఎనిమిది నిమిషములలో పద్నాలుగు వేల మంది రాక్షసులు ఖరదూషణాదులతో పడిపోయారు. శూర్పణఖ చూసి తెల్లపోయింది. అందుకన్నాడు గోపరాజు గారు, బండన భీముడర్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడునుచున్ గడకట్ ఏరి కాడండ డడండ డాండ నిడదంబుల జండము నిండ మత్త వేదండములెక్కి చాటతను దాచరది కరుణాపయోనిధి అన్నాడు. నేను నాలుగు వీధుల కూడలిలో నాలుగు స్తంభాలు కట్టి పెద్ద భేరీ కట్టి ఏనుగు మీద వచ్చి ఢామ్ ఢామ్ అని కొట్టి యుద్ధం వస్తే మా రామచంద్రమూర్తి యొక్క బాహువులు రుద్రతాండవం చేస్తాయి, ఆయనని మించిన దైవం ఎక్కడున్నాడో కాపాడడంలోని లోకానికి ప్రకటనం చేస్తానన్నాడు. అటువంటి రామచంద్రమూర్తి ఖరదూషణాదుల పదునాలుగు వేల బారిసమరే అట్టి మహాధనుర్ధరునకిగ్గాచరించి హరిహర బ్రహ్మాదులైన ఎదురుగుండా నిలబడగలిగినటువంటి శక్తులు కారు. అటువంటిది కేవలం రాక్షసుడివి నువ్వు రా రామచంద్రమూర్తితో యుద్ధం చేస్తావా? నువ్వు నిలబడతావా? నీకు సాధ్యమా? హరిహర బ్రహ్మ చక్రాదులైన అతని భయత నిర్ఘాత సంఘాత పాత శాత బాణ ఘాత హతులు కాక బ్రతుకగలరే? ఎవరైనా ఆయన ముందు నిలబడగలరా? అయినా రావణ, నిన్ను చంపడానికి రాముడు రావడం ఎందుకురా? తురగశ్చందన మత్తవారణ భట స్తోమంబుతో కూడా నీపురి భస్మంబుగ కాల్చి సైనిక సుహృత్పుత్రాణి జశ్రేణి నెత్తురు క్రక్కన్ పడగ్రుద్ది చంపి మరి మృత్యుక్రూరతన్ పట్టి నీ శిరముల్ త్రుంపగ నేనే చాలు జయశ్రీ లబ్ధి వర్ధిల్లగన్. ఏమిటో అనుకుంటున్నావు సీతమ్మంటే? నీ పది తలలు గిల్లేస్తాను రావణ, నా అరిచేతులతో మర్దించి చంపేస్తాను కోట్ల సైన్యాన్ని, ఒక ఏనుగు ఒక గుర్రం మిగలదు, లంక కాల్చేస్తానేమనుకుంటున్నావు? నేనొక్కడనే చాలు, దానికి రాముడెందుకురా? తురగశ్చందన మత్తవారణ భట స్తోమంబుతో కూడా నీపురి భస్మంబుగా కాల్చి సైనిక సుహృత్పుత్రాణి జశ్రేణి నెత్తురు క్రక్కన్ పడగ్రుద్ది చంపి మరి మృత్యుక్రూరతన్ పట్టి నీ శిరముల్ త్రుంపగ నేనే చాలు జయశ్రీలబ్ధి వర్ధిల్లగన్. నీ కంఠర్పిత కాలపాశము శిరో నిర్ఘాత పాతంబు లంకౌక సంచయ కాలరాత్రి కలబద్ధో దగ్గ దగ్గ కాలాహి కన్యాకారా కన్యాగారాగత మృత్యువున్ జనక కన్యన్వేగ నొప్పించి లోకైకత్రాణుని రామునింకనుము నీకా బుద్ధి కాకుండినన్ కో సీతారాముల కోపానల స్పీత శిఖలు లంకాభూతవ్రాతము భస్మీభూతముగా చేయునను పొడమిన కింకన్. ఏమనుకుంటున్నావో రావణ, నువ్వు తెచ్చి సీతమ్మని నువ్వు అనుభవించదగిన వస్తువు అనుకుంటున్నావు. సీతమ్మంటే ఎవరనుకుంటున్నావు? నీ కంఠానికి నువ్వు తగిలించుకున్నటువంటి కాల సర్పం, నువ్వు తాగబోతున్నటువంటి విషం, నీ నెత్తి మీద పడుతున్నటువంటి పిడుగు. రామచంద్రమూర్తే తలుచుకుని లక్ష్మణస్వామితో కలిసి వస్తే నిలబడలేవని తెలుసుకో. మాదృశాని విసృష్టాని సహస్రాణి మహాత్మనాం ఆగమిష్యతి సుగ్రీవ సర్వేషాం వో నిషూధనః నేయమస్తి పురీం లంకా నయూయం నచ రాక్షసః యస్మాదిక్ష్వాకునాథేన బద్ధం వైరం మహాత్మన.
పది ఏనుగుల బలం ఉన్నవాళ్ళు, యాభై ఏనుగుల బలం ఉన్నవాళ్ళు, వంద ఏనుగుల బలం ఉన్నవాళ్ళు, వెయ్యి ఏనుగుల బలం ఉన్నవాళ్ళు, నా వంటి వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది వానరులు, భల్లూకములు మా ప్రభువైన సుగ్రీవుడికి వశవర్తులు. ఇంతమందితో కలిసి సుగ్రీవుడు సముద్రాన్ని దాటి లంకాపట్టణానికి వచ్చి రామలక్ష్మణులతో కలిసి యుద్ధం ప్రారంభిస్తే నువ్వు నీ పరివారం అగ్నిహోత్రంలో శలభాలు పడ్డట్టు పడిపోతారు. ఆ పరిస్థితి రాకముందే నిన్ను నువ్వు రక్షించుకో. సీతమ్మని తీసుకెళ్లి రామచంద్రమూర్తికి సమర్పించి కృతకృత్యుడవుకా. ధర్మాత్ముడు రాముడు, నువ్వు తప్పు చేశావని చూడడు, కాపాడతాడన్నాడు. హనుమ యొక్క ఆవేశం, హనుమ యొక్క సందేశం విన్నాడు. ఎక్కడ లేని కోపం వచ్చింది. ఈ వానరాన్ని శిరచ్ఛేదం చేయండి అన్నాడు. విభీషణుడు లేచాడు. అన్నయ్య, సాధుర్వా యదివా సాధు పరైరేషా సమర్పిత బ్రవన్ పరార్థం పరవాన్న దూతో వధమర్హతి. నువ్వు ఇన్ని వేదాలు చదువుకున్నావు, ఇన్ని శాస్త్రాలు చదివావు, ఇన్ని కావ్యాలు చదివావు, ఇన్ని విషయాలు చదివావు. ఎవరి పనుపునైనా ఒక దూత వచ్చి మాట్లాడితే ఒకవేళ ఆయన తన యొక్క పరిధిని అతిక్రమించి మాట్లాడినప్పటికీ కూడా దూతని వధించకూడదు. పైగా వచ్చిన దూతని వధిస్తే నీ పౌరుషం ఎలా తెలుస్తుంది, నీ పరాక్రమం ఎలా తెలుస్తుంది, వెనక్కెళ్ళి చెప్పేవాడు ఎవడు ఉంటాడన్నయ్యా, చంపకూడదు.